నా పేరు రూతమ్మ, గౌడి పేరు రూతమ్మ.
ఏం చేస్తుంటావమ్మా నువ్వు?
చంద్ర కూరగాయల వ్యాపారం చేస్తాను.
కూరగాయల వ్యాపారం. మరి ఇంట్లో మీ వారు, పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు లేరు. మా ఆయన గారు పెయింటింగ్ పని చేస్తారు.
ఉమ్.
కొద్దిగా ఆపరేషన్ కూడా జరిగింది, ఆయన ఒంట్లో బాగాలేదు.
ఉమ్.
మేము ఎప్పుడు గట్ల చెత్త పన్ను అవన్నీ వేసి చాలా ఇబ్బందులు పడ్డాం పనులు లేక.
ఎప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
ఈ పనులు లేక మనకి వచ్చే ఏమీ లేవు, ఏ పింఛన్లు ఏమీ లేవండి. అయితే ఆయన కొద్దిగా ఆపరేషన్ జరిగింది, దేనికి మనకి పింఛన్లు ఏమి లేవు. యాభై ఐదు సంవత్సరాలు కొత్తగా పెట్టుకోవాలి పింఛన్లు కూడా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన గెలవాలి, ఈ ప్రభుత్వం రావాలి, ఆయన వస్తే ప్రజలకు మేలు జరుగుద్దనని మేమెంతో ప్రార్థనలు చేశాము. ఆయన రావాలని కోరుకున్న ఆఫీసుల చుట్టూ కూడా తిరిగాము. మరి దేవుడి దయ వల్ల మరి ఆయన గెలిచాడు. ప్రజలందరూ కూడా అందరూ సంతోషపడుతున్నారు, అందరూ చక్కగా. మరి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు దేవుడి దయ వల్ల. మరి చాలా ఈ ఇవన్నీ కూడా చాలా రేట్లుగా ఆర్థికంగా లేని వాళ్ళకి సహాయం చేయాలి. ఇంకా బడుగు ప్రజలు ఇప్పుడు చాలా కొంత ఆయన ప్రభుత్వం రాగానే చాలా వరకు మెరుగ్గా చేశాడు. ఇంకా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇంకా అందరికీ ఇంకా లేని వాళ్ళందరికి కూడా ఆయన సహాయం చేస్తాడని మేము నమ్ముతున్నాం. ఆయనకు ఆయుష ఆరోగ్యం ఉండి బాగా ఆరోగ్యంగా ముందు కొనసాగించి ఈ ప్రభుత్వంలో ఇంకా లేని వాళ్ళకి సహాయం చేయాలి. బండిచ్చారు, మరి బండిచ్చారు.
ఈ బండి ఈ బండి ఇచ్చారమ్మా మీకు? కూరగాయలు అమ్ముకోవడానికి.
నేను ఇళ్ళమ్మిడి కూరగాయలు పెట్టుకొని చిన్న బళ్ళుంటే ఇబ్బందిగా ఉందని పెట్టగానే బోండావమ్మ గారు ఆఫీస్కి వెళ్ళగానే మరి మనం ఈ బ్లాకుల తరపున మరి నాకు వచ్చింది. ఈ మరి దీనికి కూడా ఏమన్నా లోన్ ఇస్తారో సహాయం చేస్తారని మేము అడుగుతున్నాం. మాకు ఏమీ ఏమీ లేదు. పింఛన్కి రాసుకోవాలి, అందరికీ చేస్తారని నమ్ముతున్నాం. ఆయన ఆయన వచ్చాడు, కొద్దిగా ప్రజలకు మేలు జరుగుద్ది. పెద్ద ఆయన అనుభవం ఉంది, ఆయన అనుభవంతో అన్ చేస్తాడు పాలన. కష్టపడ్డ వ్యక్తి ఆయన, కష్టపడి పైకి వచ్చిన ఆయన చేస్తాడు, ఎవరిని బాధ పెట్టడని మేము మరి ఆయన అంటే మా అభిమానం. ఫస్ట్ నుంచి కూడా మా ఆయన మా వాళ్ళందరూ కూడా ఆయనతో అభిమానం. ఇట్లా చాలాసార్లు మేము బాధపడి కూడా జైల్లో ఉంటే మేము వెళ్ళి ప్రార్థనలు చేస్తాం, ప్రభువా మరి అన్యాయంగా ఉన్నాడు, ఆయన రావాలి, విడుదలవ్వాలి అని వెళ్ళి కొవ్వొత్తులు వెలిగించి ధర్నా చేసి మరి ఆఫీసుల చుట్టూ తిరిగాం. తిరిగి అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా మరి చాలా ప్రయాసపడ్డారు. పనివాడు జీతానికి పాత్రుడు అన్నట్లుగా మరి కష్టపడ్డందుకు ఆయన గెలిచాడు. మాకు అదే సంతోషం గొప్పగా. మరి ఉన్న వాళ్ళకు కూడా చాలామంది పేదలు ఉన్నారమ్మ, చాలామంది పేదలు ఉన్నారు.
చెప్పుకోలేని సమస్యలు ఎన్నో ఉన్నాయి. అను అప్పులతో పది రూపాయలు వడ్డీలతో కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడే మాలాంటి వాళ్ళు ఇప్పుడు డ్వాక్రాలో మరి కట్టుకోలేక అప్పుడు అప్పులు తెచ్చి అప్పుడప్పుడు కట్టుకోలేక పది రూపాయలు వడ్డీలకి తెచ్చుకొని కట్టుకుంటున్నాం. జరిగి జరగక మరి మరి ప్రతి ఒక్క సమస్యలు తొలగించాలి. గ్యాసులు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, అది కూడా అమలు చేయాలని కోరుకుంటున్నా. ఇంటికి ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇస్తామన్నారు, అది కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాం. ఆయన మాట తప్పుడు. మరి ఇంకా లేని బిడ్డలు ఉన్నారు, చాలామంది లేని బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరికి కూడా సహాయం చేసి ఆయన ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను సార్.
మీ పేరు?
నా పేరు హరికుమారమ్మ.
ఏం చేస్తుంటారమ్మా?
ఏం చేయను, మామూలుగా ఈ పార్టీ కోసమే తిరుగుతాను. పార్టీ పద్దెనిమిది ఏళ్ళ వయసు కాడి నుంచి పార్టీ మీదే ప్రేమ, పార్టీ మీదే తిరుగుతాను. ఆ చంద్రబాబు నాయుడు గారిని, ఆ రామారావు పెట్టిన కాడి నుంచి మాకు అదే పార్టీ, అదే ఆనందం, ఇదే నాకు పని.
మరి పార్టీలోనే తిరుగుతూ ఉంటున్నారు. మరి మీ పార్టీ అత్యధిక మెజారిటీతోటి గెలిచింది. మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయ్యారు. మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ చేసి మళ్ళీ ఆ మూడు వేలు కూడా కలిపి ఈ మూడు నెలలు కూడా మూడు వేలు కలిపి ఏడు వేలు పెన్షన్ మొట్టమొదటిసారి ఇదే చేస్తున్నారని మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఎలా అనిపించేది ఏముంది, ఈ పూట అందరికీ దగ్గరుండి బోండావమ్మ గారు అందరికీ పింఛన్లు దగ్గరుండి ఇప్పించారు. ఆయన చాలా బాధ సంతోషపడుతున్నారు. ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భిక్షని అందరూ ఒకటి కాదు, ఈవేళ మరో చరిత్ర తిరగరాసినట్టు అంత ఆనందం. కనుల పండగ, నరకాసురుడు చచ్చిపోయి మన దీపావళి పండగ ఎలా చేసుకున్నారో అలా చేసుకున్నారు. అంత ఆనందంగా ఉన్నారు, చెప్పలేనంత ఆనందం. ఒకళ్ళకి ఒకళ్ళు ఎవరు చెప్పిన అమ్మ మాకు ఆ ఏడు వేలు వచ్చేసినాయి అమ్మ, ఆ చంద్రబాబు నాయుడు గారు అలాగా మాకు పెంచుతానని ఏప్రిల్ కాడి నుంచి ఆయన పెట్టిన కానించి ఇచ్చారు. ఈ పూట ఏడు వేలు, వికలాంగులకు ఆరు వేలు ఇచ్చారు. అంతకన్నా మాకు ఎంత ఆనందం అనమ్మా. రాక్షసుని పోగొట్టుకున్నాము, ఆ రామచంద్రుడు అంటే ఆయన గెలిపించుకున్నాము. ఇవాళ ఎంతో ఆనందపడుతున్నాము. ఆ దుర్మార్గుడు పాలనలో మేము ఎంత అవస్థ పడ్డామో అలా ఈరోజు అందరూ చెప్పుకుంటున్నారు. ఏంటి కరెంటు ఛార్జీలు పెంచేసి, ఏంటి నిత్యావసర సరుకులు పెరిగి కొట్టుకు వెళ్ళాలంటే ఎంత బాధపడి ఎంత ఏడుచుకున్నారో ప్రజలు. ఈరోజు ఆ బాధ అంతా ఈరోజు చెప్పుకున్నారు. ఆ రోజు
మరి ఇప్పుడు నిత్యావసర వస్తువులు కూడా ధరలు తగ్గిస్తామంటున్నారండి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. అంతేకాకుండా కరెంట్ కరెంటు ఛార్జీలు కూడా తగ్గిస్తామంటున్నారు. మరి ఈ పెన్షన్ కానీ ఎలా అయితే ఆయన ఇచ్చిన మాట ప్రకారం అమలు చేశారో అవి కూడా ఆయన ఇచ్చిన మాట ప్రకారం అమలు చేస్తారనుకుంటున్నారా?
అసలు ఇచ్చిన మాట అమలు పరిచేది ఆయనకే సరిపోతుంది. ఆయన అబద్ధాలు చెప్పే మనిషి కాదు. ఏదైనా సరే ఎప్పుడు ఇలా స్పాట్లో పెంచారు. ప్రతి ఒక్కటి పేద పేదలకి పెన్నితి ఆయన, పేదల పక్షాన ఉండే మనిషి. ఆయనకి ఏమీ అక్కర్లేదు, ఆయనకి ఆస్తులు అక్కర్లేదు, అంత అక్కర్లేదు. ప్రజల సేవే ఆయనకి కావాలి. ప్రజలు సేవ చేయటానికి ఆయన వచ్చారు.
అంతకన్నా వేరే సేవ లేదు ఆయనకి. ప్రజలకి చెప్పుకున్నారు, మీ సేవ కన్నా మాకు ఏ సేవ లేదు, నాకు మీ సేవ చేయటం నాకు చాలా ఆనందం అన్నారు. ఆయన చెప్పిన ప్రకారమే కరెంటు ఛార్జీలు తగ్గిస్తారని అందరూ అనుకుంటున్నారు. అసలు అనుకునేదేం చేస్తారు ఆయన,
మరి అంతేకాకుండా మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి అక్కడి నుంచి అరవై సంవత్సరాల లోపు వాళ్ళకి కూడా నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు ఆయన. మరి అంతేకాకుండా గ్యాస్ బండ్లు, ఇంటికి మూడు గ్యాస్ బండ్లు ఇస్తామన్నారు సంవత్సరానికి. మరి ఇవి కూడా అమలు చేస్తారనుకుంటున్నారా?
తప్పకుండా అమలు చేస్తారు. ఆ మహానుభావుడు అబద్ధాలు చెప్పరు, అవన్నీ అన్నీ న్యాయం చేస్తారు. మాకు ప్రతి ఒక్కళ్ళకి అసలు చిన్న పద్దెనిమిది ఏళ్ల పిల్లలు ఈ బస్సులోకి వెళ్ళినా ఎంత ఎటు వెళ్ళినా అమ్మ మాకు పదిహేను వందలు వస్తాయంట, మాకు పదిహేను వందలు వస్తాయంట, ఆ మహానుభావుడు మాకు పదిహేను వందలు చేస్తారంట. మేము స్పాట్లో ఫస్ట్ ఓటు కూడా ఆయనకే వేసామే మేము. ఇవాళ మాకు అసలు తెలీదు, అందరూ అమ్మోళ్ళు చెప్పుకుంటారు ఆ దేవుడు ఎలాంటోడు అని. ఇవాళ మాకు అది తెలుస్తున్నది, ఆయన ఆడిన మాట తప్పడని అమ్మోళ్ళు చెప్పారు. అలాగే మేమందరం ఫస్ట్ ఓటు ఆయనకి వేసాము. మా చదువుల పక్ష అన్నీ మాకు న్యాయం చేస్తారని, రాజధాని పోలవరం అసలు ఒకటి కాదు, ఆ పిల్లలు ఎంత ఆనందపడుతున్నారో, చదువులు ఉద్యోగాలు వస్తాయని ఒక మాటతో చెప్పలేము, అంత ఆనందపడుతున్నారు. ఆయన చేస్తారని నమ్ముతున్నారు. అది
ఓకే అండి. మరి అదే కాకుండా మరి అన్నా క్యాంటీన్ అండి, అంటే పేదవాడికి ప్రతి ఒక్కరికి, అంటే పనులు చేసుకునే వాళ్ళకి, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, బయట అంటే ఇంట్లో జరిగి జరగని వాళ్ళకి బయటికి వెళ్ళి భోజనం తినాలంటే రెండు వందలు లేనిది ఎక్కడ భోజనం దొరకదండి. కానీ ఐదు రూపాయలకే మళ్ళీ అన్నా క్యాంటీన్లు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారండి. అది ఎలా అనిపిస్తుందండి?
అసలు అది అనిపించటం కాదు. ఈ పూట ప్రజలు అన్నా క్యాంటీన్ భోజనం పెట్టాలంటే, భోజనం తినాలంటే నిజంగా ఏడ్చుకున్నారు. ఇంట్లోకి వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలంటే ఇంత అయిపోతున్నాయి, మాకు వచ్చే డబ్బులు తక్కువ, కూరగాయల రేట్లు ఎంత పెరిగినాయి, నిత్యావసర సరుకులు ఎంత పెరిగినాయి. ఈ పూట ఎవరన్నా గుళ్ళో అన్నం పెడతా ఉంటే పరిగెత్తుతున్నారమ్మ జనం అన్నం కోసం. ఆ అన్నానికి ఎంత ఇబ్బందులు పడిపోతున్నారు. ఆ మహానుభావుడు వస్తాడు, దేవుడు వెళ్ళే మాకు అన్నా క్యాంటీన్ భోజనం పెడతారు. ఒక బయట పని చేసుకునే వాళ్ళు కానీ ఎవరు వాళ్ళు వీళ్ళు అని కాదు, ఎంతమంది నోళ్ళు కొట్టేశాడంట ఆ జగన్మోహన్ రెడ్డి. అన్నదానాన్ని మరీ నోళ్ళు కొట్టాడు ఆయన, సామాన్యం కాదు. ప్రజలందరూ శాపం పెట్టినట్టు పెడుతున్నారు ఆ జగన్మోహన్ రెడ్డికి. సామాన్య విషయం కాదు, అసలు దేశం తిరగ రాసినట్టే ఆ మహానుభావుడు ఇంత అంత మెచ్చుకోవటం కాదు, ఎంత మెచ్చుకుంటున్నారంటే చెప్పలేనంత మెచ్చుకుంటున్నారు. కనులు పండగగా ఉందమ్మా వాళ్ళందరికీ. అన్నా క్యాంటీన్ భోజనం వస్తుందంటే అమ్మయ్యో ఇంకా రెండు నెలలకి ఎప్పుడు వస్తాయో, రెండు నెలలు మేమందరం భోజనం చేస్తాము అని ఎంతో ఆనందపడుతున్నారు అమ్మా.
సరేనండి. మరి అంతేకాకుండా మళ్ళీ అసలు ఎలా ఉండబోతుంది పరిపాలన?
ఎలా ఉండేదేంటమ్మా, పచ్చ తోరణాలతో ఎలిగిపోతుందమ్మా దేశము. పచ్చ తోరణాలతో ప్రజలందరూ ఎంతో ఆనందపడతారు. అంతకన్నా ఆనందం ఇంకేం కావాలమ్మా. క అసలు చెప్పాలంటే ఆయన ప్రభుత్వంలో ఒకరికొకరు తిట్టుకోవటం, కొట్టుకోవటం, ఏంటి జా పేరు ఎత్తితే చంద్రబాబు నాయుడు పేరు ఎత్తితే వాళ్ళకి పింఛన్లు తీసేయటం, ఏంటి వాళ్ళకి రేషన్ కార్డులు తీసేయటం, మీరు ఏసీలు పెట్టుకున్న వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచేయటం, కష్టపడే వాళ్ళు ఏసీలు కొనుక్కుంటే వాళ్ళ మీదకి వచ్చి మాకు వెయ్యి రెండు రెండు వేలు కట్టుండంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ప్రతి మనిషి బాధపడుతున్నారు, వాళ్ళు వీళ్ళు అని కాదు. కానీ బయటికి చెప్పుకోలేకపోయారు. ప్రతి మనిషి కూడా భయపడిపోయి ఆ జగన్మోహన్ రెడ్డి అమ్మ పొడుస్తారేమో కత్తులు తీసుకుని అన్నట్టు భయపడిపోయి ఈరోజు ఆనందం అంటే రామరాజ్యం వచ్చిందని అందరూ ఆనందపడుతున్నారమ్మ.